కేసీఆర్ గారికి నోటీసులు ఇచ్చిన వెంటనే కూడా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేయడమైంది. తెలంగాణ తెచ్చిన వ్యక్తి పాలనలో ముఖ్యమంత్రి పనిచేసుకుంటూ రేవంత్ రెడ్డి డైవర్షన్ పాలన చేసుకుంటూ ఎలక్షన్ వచ్చినప్పుడు మాత్రమే చిట్టి నోటీసులని కేసులని చెప్పుకుంటూ తెలంగాణ తీసుకొచ్చి ఇలా పదవి అనుభవిస్తున్నంటే కేసీఆర్ పుణ్యం రేవంత్ రెడ్డి గారు అనుభవించుకుంటూ అనవసరమైన ఎలక్షన్ల ముందు ఎలక్షన్ల ముందు కేసులు పెడుతూ సిట్టు అని చెప్పి ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా డైవర్స్ పాలన చేసుకుంటూ పోలీసు మా వద్ద ఉన్నారని చెప్పి అనేక అరాచకాలు చేసుకుంటూ క్రూరవృద్ధుడైన తెలంగాణ తెచ్చిన వ్యక్తిపై అనేక కేసులు రాజ్యాంగంలో ఒకటి ఉన్నది. అరవై ఐదు సంవత్సరాలు నిండిన ఎవరినైనా కూడా వాళ్ళ ఇళ్లలో పోయి చేయాలని చెప్పని ఒక నిబంధన ఉంది. ఆ నిబంధన కూడా తుంగులో తొక్కుకుంటుకుంటూ ఇక రాజ్యాంగం భారత అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కాకుండా రేవంత్ రెడ్డి రాజ్యాంగాన్ని తెలంగాణలో అమలు చేయడం జరుగుతుంది. ఫస్ట్ టైం నోటీసులు ఇచ్చినప్పుడే క్లియర్గా కేసీఆర్ గారు నా ఆరోగ్య పరిస్థితి కొద్దిగా పెద్ద వృద్ధుడిని, నా ఆరోగ్య పరిస్థితి అనుకూలంగా లేదు, మీరు వచ్చి నా గృహంలో ఫామ్ హౌస్ గారు ఎంక్వైరీ చేయండి, దేనికైనా సహకరిస్తానని చెప్పంటే అలాంటి వ్యక్తిని ఈయన దావోస్లో పోయి దందాలు చేసుకుంటూ తెలంగాణ ద్రోహి అయిన చంద్రబాబు తోటి చేతులు కలిపి ఎట్లయినా కూడా కేసీఆర్ కుటుంబాన్ని తెలంగాణ పార్టీని అంతం చేయాలని ఒక ఉద్దేశంతో ఆయన చేస్తుంటే, బిడ్డ గుర్తుంచుకో, తెలంగాణ అంటే కేసీఆర్ సైన్యం ఇది. కేసీఆర్ ఒక పిలిపిస్తే నీ గురువే ఉత్తపోసుకొని ఇక్కడి నుంచి ఆంధ్రాకి వెళ్ళిపోయిండు, నువ్వు లెక్క కాదు బిడ్డ, అది గుర్తుంచుకొని నువ్వు ఇప్పుడు పంపిన నోటీసులు కానీ నువ్వు పెట్టిన కేసులు కానీ తక్షణమే ఉపసంహరించుకొని నువ్వు ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు నువ్వు నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చాలి తప్ప డైవర్షన్ రాజకీయాలు చేసుకుంటే తెలంగాణ ప్రజలు ఎప్పుడో ఊహించారు. మొన్న జరిగిన స్థానిక సంస్థల ఎలక్షన్లో కర్రు పోసి కాద పెట్టడం జరిగింది. ఇప్పుడు జరిగే మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా కర్రకాల్చి కాలుతూ పెడతాను సిద్ధంగా ఉన్నారని చెప్పి నువ్వు పోయి ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా దావోసు నుంచి వచ్చాట ఈయన మున్సిపాలిటీ ఎన్నికల ప్రచారానికి పోతాడట. రైతు బంధు రాక రైతులు ఇబ్బంది పడుతున్నారు, పింఛన్లు రాక వృద్ధులు ఇబ్బంది పడుతున్నారు, రైతు భరోసా లేక కౌలు రైతులు ఇబ్బంది పడుతుంటే ఇవన్నీ గుర్తు రాకుండా ఎన్నికలే నాకు ముఖ్యం. ఎన్ని యూరియా బస్సుల కొరత వరకు వస్తుంటే కూడా ఏమనున్న యాప్లు పెట్టిళ్ళు. మా ఇనుగుర్తి మండలం ఒక్క రోజు యాప్ నడిచింది, తర్వాత లక్ష బత్తాలు చూపిస్తున్నాయి కానీ ఆ యాప్ల పేరేద్దామంటే లో స్టాక్ అని వస్తుంది. ఇనుగుర్తి మండలం ఏ పట్లేడు షాప్లో కూడా ఒక యూరియా బస్తా ఇవ్వాలి లేదు. కానీ మండల జిల్లాలో లక్ష ఉన్నాయని చెప్తాడు. మరి వ్యవసాయ మంత్రి ఏం చేస్తాడు? రేవంత్ రెడ్డి అంటే పోయి దావోస్లో ఎంజాయ్ చేస్తాడు. ఉన్న వ్యవసాయ మంత్రికి కూడా సిగ్గు శరం అనేది ఉండొద్దా? ఆయన ఎన్నికల ప్రచారం ముఖ్యమా, రైతుల బాధలు ముఖ్యమా? ఇది అనుకుంటే సొసైటీలు ఉన్నప్పుడు మా ఉన్న అధ్యక్షులు వాళ్ళు వీళ్ళు అన్ని చేసేది తప్ప వాళ్ళు పోయిన తర్వాత రైతులు పట్టించుకునే రాజ్యమే లేదు. ఓటుకు నోటు కేసులో దొంగ పాలన అంటే ఎలా ఉంటుందంటే ఇప్పుడు నిరూపిస్తున్నాడు. దొంగతనాలు చేయడం ఆయనకు అలవాటు, మిగతా వాళ్ళని దొంగ అంటాడు. కాళేశ్వరం మీద కూడా పెద్ద ఎత్తున దొంగతనం ఫ్రాడ్ జరిగిందని చెప్పిందని ఇలా కేంద్రమే క్లియర్ గా అత్యుత్తమ ప్రాజెక్టు కాళేశ్వరం అని అవార్డు ఇవ్వడం కూడా జరిగింది. మళ్ళా అంటే ఈయన ఒక్కరికి దొంగలకు దొంగ లెక్క కనపడతారు తప్ప మంచోళ్ళకు దొంగలెక్క కనపడరు. ఈ దొంగ పాలన పక్క పెట్టి ఇక మూడు చేసేది మూడు సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాలే ఉంది. ఈ రెండు సంవత్సరాల ఆరు నెలలు మళ్ళీ ఎలక్షన్లో పోతావు. ఈ రెండు సంవత్సరాల్లో ప్రజలకు ఇచ్చిన హామీలు కనుక నెరవేర్చకపోతే మీ కాంగ్రెస్ పార్టీని రోడ్ల మీద తిరగకుండా కూడా మా కేసీఆర్ గారు పిలిపిస్తే మేము ముందుండి ఏం చేయాలన్నా కూడా మా కేసీఆర్ పిలుపు కోసం ఎదురు చూస్తున్నాం. ఆ పాలన ఎలా ఉందంటే ప్రజలకు అర్థం కావాలని చెప్పి ఒక మాట మాకు ఇచ్చింది కాబట్టి మేము ఏమనలేకపోతున్నాం. ఇనుగుర్తిలో చూసుకున్నా కూడా ఇనుగుర్తి ఐఓ బ్యాంకులో ఏడు వందల ఇరవై మంది రైతులకు ఇంతవరకు రుణమాఫీ కాలే, రైతు బంధు వల్లే ఇన్ని అవస్థలు పడుతుంటే కూడా పట్టించుకోకుండా సిట్టి నోటీసులు, ఈ నోటీసులు, ఆ నోటీసులను పప్పు కాలయాపన చేయడం కాదు. ప్రజలకు ఇచ్చిన హామీలు ఇవ్వకపోతే ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వ పెద్దలారా, ఇంతకంటే పెద్ద ఎత్తున నిరసన చేయడం జరుగుతుంది. ఇవాళ సాయంత్రం లోపు మీరు కేసీఆర్ పంపించిన నోటీసులు వెంటనే తీసుకోండి. నీ కేసులో భయపడే వ్యక్తి కాదు. లేకపోతే మీకు దమ్ము ధైర్యం ఉంటే పోయి ఫామ్ హౌస్లో చేయండి, కేసీఆర్ గారు సహకరిస్తా అని చెప్పిండు. ఒక పెద్ద మనిషిని అవమానపరచడం నీకు పద్ధతి కాదు. ఆయన చేయబట్టే ఇలా ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చున్నావు. నిన్న పేపర్లో కూడా పడ్డది, లోకేష్ ముఖ్యమంత్రి అయితే నువ్వు ఉప ముఖ్యమంత్రి అంటే నువ్వు ఉప ముఖ్యమంత్రి కానీ ఉంది, ముఖ్యమంత్రి కాపోదు తెలంగాణ రాష్ట్రం రాకపోతే. అది గుర్తుంచుకొని తక్షణమే ఈ రోజు కేసులను ఉమ్మర్చి ఉమ్మ ఉపసంహరణ చేసుకోండి, లేకపోతే ఫామ్ హౌస్లో చేయండి తప్ప సిట్టు నోటీసులు ఇచ్చి మనోవేదన చేయకుండా. అలాంటి పెద్ద వ్యక్తిని చేస్తే ఇప్పటికే నీ కింద కర్రు పెడతారు. ఒక వ్యక్తిని ఇబ్బంది పెడితే ఏం జరుగుతుందని దేవుడు అనేవాడు చూస్తూనే ఉన్నాడు నిన్ను. ఒక మంచి వ్యక్తిని ఏ రోజు కూడా ఇబ్బంది పెట్టొద్దు. ఆ పాప నీ పండుద్ది బిడ్డ, నీ ప్రభుత్వం కూడా తొందరనే కూలిపోతుంది. ఎమ్మటే నోటీసులు వెనక తీసుకోవాలని ఇనుగుర్తి మండల తరఫున మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన TELUGU VAARTHA HD ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.